చైనా పీస్ అని తీసిపారేయకండి. ఇది ఇంట్లో ఉంటే చెడు కలన్నదే రాదంట. నిద్రిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కలలు కంటారు. ఇది సహజ ప్రక్రియ. అయితే వీటిలో కొన్ని కలలు చాలా అందంగా, రోజంతా శుభప్రదంగా చేసేవి ఉంటాయి. మరికొన్ని మాత్రం చాలా భయానకంగా ఉంటాయి. అవి మన దినచర్యను ప్రభావితం చేస్తాయి. ఇక కలలు భవిష్యత్తులో మీకు ఎలాంటి శుభ మరియు అశుభకరమైన సంఘటనలు జరగబోతున్నాయో సూచిస్తాయి. కొన్ని భయానక కలలను చూడటం వల్ల ప్రజల మనస్సులో భయం ఏర్పడుతుంది. భయానక కలలను నివారించడానికి డ్రీమ్ క్యాచర్ ఒక ప్రభావవంతమైన నివారణ. డ్రీమ్ క్యాచర్లు చైనీస్ vastu శాస్త్రం లేదా ఫెంగ్ షుయిలో వివరంగా వివరించబడ్డాయి. డ్రీమ్ క్యాచర్లు చాలా అందంగా కనిపిస్తుంది. ఇది చాలా రంగురంగుల మరియు అందమైన రెక్కలు కల క్యాచర్కు జోడించబడ్డాయి. ప్రదర్శనలో ఆకర్షణీయంగా డ్రీమ్ క్యాచర్లను ఇంటి అలంకరణకు కూడా ఉపయోగిస్తారు. ఫెంగ్ షుయిలో దీన్ని ఇన్స్టాల్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఫెంగ్ షుయి ప్రకారం తన ఇంటిలో డ్రీమ్ క్యాచర్ను ఇన్స్టాల్ చేసే వ్యక్తి తన ఇంటిలో ప్రతికూల శక్తుల ప్రభావాన్ని తగ్గిస్తుంది మరియు సానుకూల శక్తి ప్రసరణను పెంచుతుంది. నిరంతరం చెడు మరియు భయానక కలలు కనే వ్యక్తి తన ఇంటిలో డ్రీమ్ క్యాచర్ను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చెడు కలలను దూరం చేసుకోవచ్చు. చైనీస్ vastu శాస్త్రం ప్రకారం డ్రీమ్ క్యాచర్లను కలిగి ఉన్న ఇళ్ళు ఆ ఇంటి vastu దోషం తొలగిపోతుంది. vastu దోషాన్ని తొలగించడంలో డ్రీమ్ క్యాచర్ చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. vastu దోషం బాగుంటే సంతోషం, ఐశ్వర్యం వస్తాయి. ఇక దీనిని సరైన దిశలో ఉంచినట్లయితే మరిన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఫెంగ్ షుయి ప్రకారం డ్రీమ్ క్యాచర్ను ఉంచడానికి ఉత్తమ దిశ నైరుతిలో, అంటే ఇంటి దక్షిణ మరియు పడమర దిశలో ఉంటుంది. అంతేకాదు, దీనిని పిల్లల పడక గదిలో కూడా ఉంచవచ్చు. డ్రీమ్ క్యాచర్లను వంటగదిలో లేదా బాత్రూంలో ఎప్పుడూ ఉంచకూడదు. ఇలా చేయడం ద్వారా డ్రీమ్ క్యాచర్ ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.